పేదవాడి సొంతింటి కలను సాకారం చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తోందని తెలంగాణ రాష్ట్ర పరిశ్రమల మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి అన్నారు. శుక్రవారం సదాశివపేట మున్సిపల్ పరిధిలోని నాలుగో వార్డులో నిర్మించిన ఇందిరమ్మ ఇళ్లను లబ్ధిదారులు పర్వీన్ సుల్తానా, మహమ్మద్ కాజా పాషాలతో కలిసి ప్రారంభించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్లకు ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు అందిస్తుందన్నారు. నియోజకవర్గంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేయడానికి కృషి చేస్తున్నామన్నారు. రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందేలా చూస్తామని తెలిపారు. తమ ప్రభుత్వం మహాలక్ష్మి పథకంతో ఆర్టీసీ బస్సులు మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించిందని, గృహజ్యోతి పథకంతో రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందజేస్తుందని తెలిపారు. పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో నిరుపేదలకు ఎలాంటి న్యాయం జరగలేదన్నారు. ఈ కార్యక్రమంలో C D C chairman Gadila Ramareddy, municipal commissioner Shivaji, engineer Rajesh, Congress party పట్టణ అధ్యక్షుడు Munipalli Satyanarayana, market committee director Chiru, మాజీ municipal vice chairman Pillodi Viswanatham, municipal మాజీ కౌన్సిలర్లు పట్లూరు నాగరాజ్ గౌడ్, లక్ష్మీ ప్రసన్న శంకర్ గౌడ్, అరుణ్, గుండు రవి, మైనార్టీ నాయకులు నాయకులు కోడూరి శరత్, మాజీ బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ పట్నం సుభాష్, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేడం ఇక్కడ చూడండి, మేడం ఇక్కడ చూడండి సార్, మేడం మేడం.
లేదు, ఎవరు మరి పస్సాలు తిరిగే అవసరం లేకుండా మరి మీ పనులన్నీ అవుతాయి. ఇల్లు కానీ రేషన్ కార్డులు ఇంకా కూడా ఎవరికి రాలేవంటే అందరికి వచ్చిన రేషన్ కార్డు కొత్తవి పదేళ్ళు. సదాశివపేట పట్టణంలో నాలుగో వార్డులో గృహప్రవేశం చేయడం జరిగింది. ఈ గృహప్రవేశానికి ముఖ్య అతిథిగా కమిషనర్ గారు, అలాగే సత్యన్న గారు, రామరెడ్డి గారు, చిరు, అరుణ్, విష్ణు, ముస్తఫా, మరి శేఖర్ మూవీస్, మరి మరి ఈ ఇంటి యజమాని కాజా పాషా, నీ పేరు పర్వీన్ సుల్తానా. మరి వాళ్ళ భావన మనోభావన చెప్పడం జరిగింది. టూ థౌజండ్ ఫోర్లో ఇందిరమ్మ ఇల్లు చిన్నగా వేసుకుని ఉంటిమి. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మాకు ఎవరు కూడా సహకరించలేదు. గత పదేళ్లలో కూడా మాకు ఒక్క పథకం కూడా అందలేదని మరి కాజా పాషా చెప్పడం జరుగుతుంది. మరి ఉన్న నమ్మకంతో మళ్ళీ కూడా పార్టీలోకి వచ్చి మరి ఇక్కడున్న అధికారులతోని కానీ ఇక్కడున్న వార్డు ఇన్ఛార్జీలతో కలిసి మరి ఈ ఇల్లు శాంక్షన్ చేయించుకున్నా అని చెప్పడం జరుగుతుంది. ఆయన ఆటో నడిపిస్తాడు. ఈ రోజుల్లో ఇల్లు కట్టాలన్నా కానీ అయ్యే పరిస్థితి లేదు. ఎందుకంటే ఫైనాన్స్గా చాలా వీక్ కాబట్టి నేను ఇల్లు కట్టుకొని ఒక స్లాబ్ ఇంట్లో ఉంటానని కలలో కూడా అనుకోలేదు. ఈ గవర్నమెంట్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన ఏ విధంగా చెప్పిండో, గరీబోళ్ళకి ఉన్న స్థలం ఉంటే వాళ్ళకు కట్టిస్తాం, ఐదు లక్షలు ఇస్తామని చెప్పడం జరిగింది. కాజాబాచి ఇప్పుడే చెప్పిండు, ఏ బిల్లు కూడా ఆగలేదు, అన్ని బిల్లులు కూడా వచ్చేసినాయి. నాకు ఇల్లు కూడా ఇంత మంచి ఇల్లు అని నేను పిల్ల పాపలతో ఇంత సుఖంగా ఉంటానని ఏ రోజు అనుకోలేదు. మా మా ఆశీర్వాదం పార్టీ పైన ఉంటుంది, ప్రభుత్వం పైన ఉంటుందని స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ఎంతోమంది ఉన్నారు. ఒకటే మన మాట, మన బాట ఏంటి, లేని వాళ్ళకి చేసేది. ఎవరైతే అర్హులు ఉంటారో ఈ పార్టీ ఆ పార్టీ పార్టీలకు అతీతంగా ప్రతి పథకం కూడా అందాలని చెప్పడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కాదు, మొదటి నుంచి కూడా గరీబ్ హటావ్ అని తీసుకొచ్చిన నిదానాన్ని ఇంకా కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అదే మనకు కావాల్సింది. ఎన్ని రోజులైనా ఏదున్నా కానీ పార్టీ పరంగా అయితే అందింది, ఇది వచ్చింది అని చెప్పడం ఒక కాంగ్రెస్ పార్టీలోనే. మరి ఇప్పుడు ఇల్లు కట్టుకున్న రెండు వందల యూనిట్ కరెంట్ అయితే అది కూడా ఫ్రీనే. ఫ్రీగా.
వాడు
నాకు నాలుగో వార్డు నెంబరు. అయితే నాకు ఇక్కడ యాభై ఐదు గజాలలో రేకుల ఇల్లు ఉండే మేడం. ఆ రేకుల ఇల్లు కూడా నేను రెండు వేల నాలుగుట్లో కట్టుకున్నప్పుడు అరుణన్న ఉండే,
ఓకే, నాకు
అప్పుడు మనం ఇచ్చినాం అప్పుడు.
అప్పుడు స- అరుణన్న ఇచ్చిండు. ఇప్పుడు మొన్న ప్రజాపాలన అప్లికేషన్ పెట్టుకున్నాం మేడం. పెట్టుకుంటే ఎంక్వైరీకి వచ్చారు. మన మోహన్ సార్ అని మేడం ఎంక్వైరీకి వచ్చారు. ఇక్కడ షెడ్ చూసుకొని రాసుకొని పోయారు మేడం.
ముస్తాఫా వీళ్ళందరూ.
ముస్తాఫా వీళ్ళందరూ అందరూ వచ్చారు.
ఇక్కడ ఇక్కడ చెప్పండి.
ఇక నేను నా కలలో
శేఖర్ ఇట్రా.
గతంలో
కూడా నేను ఇట్లా ఇల్లు కట్టుకుంటాను అనుకోలేదు మేడం.
వాడా.
నేను చాలా కష్టపడే వ్యక్తిని, నమ్ముకుంటే మాత్రము ఖచ్చితంగా ఇది చేస్తాను మేడం. ఇక ఇల్లు కట్టుకున్నాం పదేళ్ళు.
పదేళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, మరి ఏమైనా ప్రయత్నం చేసిర్రు అప్పుడు ఇళ్ళ కోసం?
ఏం అప్పుడు పథకం ఏం రాలే మేడం.
మేడం, గతంలో టీఆర్ఎస్.